బాగా అంతకెళ్ళేస్తుడు బాబు. అబ్బా, ఎస్పీ రెడ్డి గొట్టం గొట్టం కొట్టినట్టు కొడుతుంది బాబు. ఇది సిమెంట్ ఫ్యాక్టరీలో పొగ వస్తుంది.
మారే జమ్
బా దమ్మారే దమ్ ముట్టి వారే దమ్. హరే కృష్ణ హరే హరే కృష్ణ హరే రామ్ హరే కృష్ణ హరే రామ్. బాబు కన్నులు వెలిపిస్తావా? ముక్కులో వెలిపిస్తావా?
వాడికి బాధ అవుతున్నాడు.
ఆ సిగరెట్ ఇంకా చాలా ఉంది కదా, అప్పుడే కనిపిస్తుంది.
ఏం బాబు అప్పుడే ఆపుతుంది
పొదుపు ఒక సిగరెట్ ఏర్పాటు వారు మాటలు తాగుతా.
ఆరు మాటల? అబ్బా, ఈ ముఠా కొడుకులు అంతేనాయో. బాబు
ఏందబ్బా అంటున్నావు?
కలుసుకోవాలయ్యా.
నల్లమంది వ్యాపారం ఏమన్నా ఉందా బాబు?
గట్టిగా నాకే తాడిపత్రి పోలీసులు వాళ్ళు ఉంటారు, ఇద్దరిని మక్కలు పోతారు. మనకు లేదు కానీ మా అత్తోరుకు ఉంది. పూటకి ఏమాత్రం వాడతావు?
తులన్నర మాట బాబు.
గజన్నర పని సైజ్ ఎంతన్నాను.
సైజు తాటికాయంత ముద్దంత పంపి, తాటికాయ ముద్దంత.
సరే, ఈ రైతులు జాగ్రత్త పడు, రేపు తాటకాయంత ముద్ర పంపుతా.
రోజుకు పూటకు తులంన్నర వేసుకొని మెట్ల కింద వండుకుంటే ఎక్కే వాళ్ళు ఎక్కుతుంటే దిగే వాళ్ళు దిగుతుంటే ఆనందంగా నిద్ర వస్తుంది బాబు.
తప్ప ఎక్కే వాళ్ళు ఎక్కి దిగే వాళ్ళు దిగితే నీ పరిస్థితి ఇంతే.
మేడ పైన మెట్లు బాబు.
మేడమెట్ల నేను ఇంకో విధంగా అనుకున్నాలే. మరి అమ్మాయి ఉందా లేదా?
ఆ ఉంది బాబు.
మనం బయట నిలబెట్టి మాట్లాడుతున్నావే.
బాబు ఏంది బాబు ఏడబడింది?
అందాక కింది మీ సూప్ పడిందే,
ఇక్కడ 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 ఇక్కడ.
పడిందే.
ఆ
అయ్యా నాకు దీని మీదనే పడిందే సూపు.
ఆ
ఇది మా కిరాణా షాప్, ఇది మా జౌలి, ఇది ఐరన్, ఇది మా చేపల మార్కెట్.
ఆ ఆ ఆ చేపలు కూడా అమ్ముతారా బాబు? మీరు శెట్టిగారు కదా.
మర్చిపోయింది చూపించమంటావా?
వదిలే వదిలే, అది లోపల పెట్టుకో,
ఎక్కడ పెట్టలే కాబట్టి అది సులం పట్టింది.
లోపల పెట్టుకో నాయనా, అది లోపల పెట్టుకో బాబు. మన కిరాణా వ్యాపారం ఉంది అంటున్నావే, ఒక నాలుగు సరుకులు చెప్తా రాసుకోనైనా.
రాసుకుంటా తప్ప. లాభం లాభం
ఏం బాబు ఇది తీస్తున్నావు?
స్టార్టింగ్ ట్రబుల్లో తప్ప మొదలు పెట్టారంటే పేపర్ చినగాల్సిందే.
ఈ నాయన పెన్ను కూడా అంతే, ఈ నాయన పెన్ను కూడా సుక్క ఇంకిలే.
తప్ప పెన్నులో ఇంకు నిండా గడ్డగట్టి ఎదిరించే కొద్దీ రాస్తూనే ఉంటుంది.
అరువు తెలుసుకొని కొంచెం ఒత్తి పట్టుకుంటే ఎంతైనా రాస్తుంది.
రాసుకోనైనా.
చెప్పు.
ఒక పావుల కుంకుమ,
పావుల కుంకుమ.
పావుల పసుపు,
లతప్ప, ఎన్ని వ్యాపారాలు చేసిన సాంప్రదాయం మర్చిపోలేదు నువ్వు. పావుల కుంకుమ, పావుల పసుపు, పావుల ఉదికట్టిలు అన్నీ ఎదుర్కొనే పది రూపాయలు కాలే.
పావుల పసుపు, పావుల ఊదికడ్డీలు, పావుల ఆకులు, ఓ బస్తా జీడిపప్పు,
పావుల ఆకులు, బస్తా జీడిపప్పు.
బస్తా పిస్తాం కదా ఒక అర బస్తా పిస్తా పప్పు, ఓ పది బస్తాల సోనా మసూరు, ఒక ఒక సంచి కందివేలు, పది డబ్బాలు మంచినీళ్ళ బాబు. ముండా కొడుకు నీరుకపోయినాడు. వేశ్యలకు ఎత్తాలు తేవాలంటే ఏమవుతుంది? రాష్ట్రాలే కొలవైందంటే ఈడెంత తింగిరి పుట్టి ముండా కొడుకు.
లతప్ప, ఇన్ని సరుకులు తినడానికి అమ్ముకోవడానికే
మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు వస్తారు బాబు మా ఇంటికి.
మీరు అటు కూడా చేసి పెడతారా?
ఆ కమ్మగా వేయించి పెడతాం.
ఆమ్లం వద్దా?
ఆంధ్రం అది కూడా వచ్చేది కార్తీక మాసం, అది కూడా నాలుగు డబ్బాలు పంపించు బాబు.
కార్తీక మాసానికి నేను అట్లా అనుకోలే, మీ ఇంటికి వచ్చి పోయారు నన్నెత్తి రాస్తారనుకున్నా.
లేదా బాబు ఊళ్ళకే
ఇంకా ఏమన్నా కానీ అమ్మాయిని అడిగిరాపో.
అడిగొస్తా బాబు.
అమ్మా అమ్మా, ఊరికి వస్తుందంటే బస్తాలు బస్తాలు డబ్బు డబ్బాలు డబ్బు నేను కేజీలలో రాస్తే పోలే. లతప్ప,
ఏమైనా రాసుకునేవా?
షుగర్ వద్దా?
షుగర్ మాకు డీలర్ గారు కనెక్షన్ ఉన్నారు బాబు ఇక్కడ.
అందుకే నా కార్డు అర్ధ కేజీ చేసి మీకు బస్తాలు బస్తాలు పంపుతున్నారు. అన్ని పప్పు దినుసులు చెప్పినా కూడా తప్ప ఒక్క పప్పు దినుసు చెప్పలేదు. లతప్ప,
బాబు మాకు డీలర్కు మాకు కనెక్షన్ ఉంది బాబు.
లతప్ప, అందుకే నా అందరికీ అర్ధ కేజీ చేసి మీకు బస్తాలు బస్తాలు పంపుతున్నారు.
మాకు గన్యరాజు ఉన్నారు బాబు, ఎంతైనా పంపిస్తాడు.
లతప్ప, అన్ని పప్పు దినుసులు చెప్పినావే, ఒక్క పప్పు దినుసు మర్చిపోయినావు.
చెప్పు బాబు.
అవి ఎన్ని తులాలు కావాలా?
అది పంపించు ఒక ఐదు కేజీలు.
ముండా ఐదు కేజీలు కావాలంట గన్నేరు పప్పు. మూడు తులాలైతే ముగ్గురికి ఇండియా దరిద్రమే తీరుతుంది ముండలారా.
ఏం పప్పు బాబు?
గన్నేరు పప్పు
గన్నేరు పప్పు తింటే చచ్చిపోము.
మీ కొంపకొచ్చి నేను రాసుకోవడానికైనా అమ్మాయి నన్ను మాట్లాడిస్తాం కలుపుదాం అనుకున్నావా లేదా?
కలుపుతా కలుపుతా,
కలుపు కలుపు.
తొందర పడకాకు బాబు, తొందర పడకాకు అమ్మాయి.